దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉంటుందో మనం ఇప్పుడు అమెరికా దేశం వైపు మనం చూస్తున్నప్పుడు ప్రపంచంలో వెరీ వెరీ రిచెస్ట్ సిటీ నాలుగవ స్థానంలో ఉన్న Los Angeles, very beautiful city, నాలుగవ స్థానంలో ఉన్న రిచెస్ట్ సిటీ, ప్రపంచంలో నాలుగవ స్థానాన్ని ఆక్రమించిన ఈ లాస్ ఏంజల్స్ ఆ సిటీ మీద దేవుని ఉగ్రత నేటికి తగులబడి కారుచుచ్చు వలె అది మండుచూ ఉంది. అది దేవుని ఉగ్రత, చెప్పక తప్పదు ప్రియులారా. ముప్పై ఎనిమిది లక్షల ఇరవై వేల తొమ్మిది వందల పదునాలుగు మంది జనాభా కలిగిన లాస్ ఏంజల్స్ ఆ పట్టణం అగ్నిచేత ఆహుతి అవుతూ ఉంటే చూచేవారి గుండెలు అవిసిపోతూ ఉన్నాయి. వారి గుండెలు నీరై ఏంటి ఇలా జరుగుతుంది అని ఆలోచనలు పడి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ప్రశ్నార్థకరంగా మిగిలిపోయింది. జనవరి మూడవ తారీఖున ఒక ప్రవక్త చెప్పింది, ఇదిగో దేవుడు కాల్చబోతున్నాడు ఈ పట్టణాన్ని, మారు మనస్సు పొందండి, పాపాన్ని విడిచిపెట్టండి, దేవుని కొరకు సాక్షిగా జీవించమని మూడవ తారీఖున ప్రవక్తి ప్రవచించిన ప్రవచనాన్ని వారు ఏమాత్రం కూడా వారు ఖాతరు చేయలేదు. మూర్ఖులై ఆ మాటలను వారు ఉల్లంఘించారు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, సుమారుగా ముప్పై ఆరు వేల ఎకరాలు కలిగిన ఆ స్థలం కాలి మసి బుగ్గై బుగ్గిపాలై మన కళ్ళ ఎదుట మనం చూస్తూ ఉన్నాం. అది చాలా సుందరమైన పట్టణం, చాలా విలువ కలిగిన పట్టణం. ఆ పట్టణం ఒకప్పుడు నాలుగవ స్థానంలో ప్రపంచంలో ఎన్నిక చేయబడింది. ఆ పట్టణం ఇప్పుడు బుగ్గిపాలైంది, బూడిది పాలైంది. కారణం, ఎందుకు దేవుడు ఇంతగా శిక్షించాల్సి వచ్చింది? ఎందుకు దేవుడు తన అగ్ని అగ్నితో ఉగ్రతను ఆయన దాని మీదకి పంపించినాడు. ఎవరి మీదకి ఆయన ఇటువంటి అగ్నిని పంపిస్తాడు అనేది కొన్ని మాటలు లేఖనముల ఆధారంగా మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఆ అగ్నిని అగ్నిని ఆర్పడానికి ఎవరి తరము అవుతుంది? ఎవరి తరము కాలేదు. ఆయన ఉగ్రతకు ఎవరు నిలవలేరు అని ప్రకటన గ్రంథంలో ఆరవ అధ్యాయంలో పదిహేను నుండి పదహారు వాక్యాలు మనం చదివినప్పుడు ఆయన ఉగ్రతకు ఎవరు తాళగలిగిన వాడు ఎవడున్నాడు అని అక్కడ రాయబడి ఉంది. ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ కారు చుచ్చు మంటలు, దేవుని ఉగ్రత కూడిన ఈ మంటలు ఎవరి మీదికి దేవుడు పంపిస్తాడు అనే విషయాలు మనం నేర్చుకుందాం. ఒకసారి చూడండి ప్రియులారా, యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వాక్యాలు మనం చదువుకుందాం. ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా వాక్కు ఇదే, గర్విష్ఠుడా, నేను నీకు విరోధునై ఉన్నాను, నీ దినము వచ్చుచున్నది, నేను నిన్ను శిక్షించు కాలము వచ్చుచున్నది. గర్విష్ఠుడు తొట్టిల్లి కూలును, అతని లేవనెత్తువాడు ఎవడును లేకపోవును. నేను అతని పురములలో అగ్ని రాజ పెట్టెదను, అది అతని చుట్టు ప పట్టులన్నిటినీ కాల్చివేయును. ఎవరి మీదకి ఈ కార్చుచు, ఎవరికి ఈ మంటలను దేవుడు ఉగ్రతగా పంపిస్తున్నాడు? గర్విష్ఠులకు. గర్విష్ఠులకు. లాస్ ఏంజల్స్లో ఉన్న ఆ యొక్క ప్రజల్లో మహాగర్వమును దేవుడు చూచాడు. ఏమిటి ఆ గర్వం అంటే, గోల్డెన్ గ్లోబల్ అవార్డ్స్ అంటే మూడవ తారీఖున ఆ ప్రవక్తి నాశనం నాశనం మీ మీదికి రాబోతుందని చెప్పిన రెండు రోజుల తర్వాత వారు ఈ గోల్డెన్ గ్లోబల్ అవార్డ్స్ పంచుకున్నారు. ఆ పంచుకునే ఆ యొక్క మీటింగ్లో, ఆ సభలో అందరికీ అవకాశాలతో అందరినీ పొగుడుతూ వారి వారి యొక్క ఆ యొక్క హాలీవుడ్ సినీ నటులు ప్రముఖులను గౌరవించుకుంటూ అవార్డ్స్ ఇచ్చుకుంటూ వారు తన్మయం చెంది ఆనందంలో వారు ఏం చేశారు అంటే, వారి దృష్టికి దేవుడు సున్నా అని వారు చూపించారు. అందరికీ వారు మార్కులు వేశారు.
అందరికీ అవార్డ్స్ సంఖ్యలు రాశారు, కానీ దేవునికి వారు వేసిన ఎన్ని మార్కులు అంటే జీరోగా చూపించారు. అంత మాత్రమే కాదు, ఇంకేమన్నారు అంటే ఈ పట్టణం దేవుడు లేని పట్టణం, ఈ పట్టణం దేవుడు లేని లేడని పట్టణమని వారు వెర్రి కేకలు వేసుకుంటూ వెర్రి వెర్రిగా మాట్లాడుతూ వారు చిందులు వేసుకుంటూ ఆ ఆనందాన్ని వారు గర్వపు ఆనందాన్ని వారు వెలుబుచ్చారు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, వారు దేవునికి ఇచ్చిన స్థానం జీరో. వారన్న మాట దేవుడు లేని పట్టణం, దేవుడు లేకుండగానే వారు బతికేస్తున్నట్టు వారు ప్రకటించాడు. కనుక నాశనానికి ముందు గర్వము నడుచును నడుచును అన్నట్టు అదే రీతిగా జరిగింది ప్రియులారా. ఆ మంటలకు తట్టుకోలేక నూట అరవై కిలోమీటర్ల వేగముతో అగ్ని జ్వాలల మంటలు సెగలకు తట్టుకోలేక వారి వారి గృహాలు విడిచి పారిపోయారు. ముప్పై ఎనిమిది లక్షల ఇరవై వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది పట్టణము కలిగిన ఆ పట్టణంలో ఎవరు ఎవరు నిలవలేకపోయారు. అందరూ పారిపోయారు, అందరూ పారిపోయారు. ప్రియమైన దేవుని పిల్లరా, ఒకటి ఎవరి మీదకి ఈ కారు చిచ్చు పంపిస్తాడు అంటే గర్విష్ఠుల మీద ఆయన ఈ అగ్నిని కుమ్మరిస్తాడు. సెకండ్, ఎవరి మీదకి ఆయన తన అగ్నిని కుమ్మరిస్తాడు అంటే ఈ లాస్ ఏంజల్స్లో ఒక సాంప్రదాయం ఉంది. అదేంటంటే స్త్రీలకు స్త్రీలు వివాహం ఆడడం, పురుషులకు పురుషులు వివాహం చేసుకోవడం అనే ఆనవాయితీ. అంత మాత్రమే కాకుండా పెండ్లి కాకముందే వారి ఇష్టం వచ్చినట్లుగా వారి కోరికలను నెరవేర్చుకోవడం. పెళ్ళి అనేది, వివాహం అనేది దేవుని దృష్టిలో ఘనమైనది, కానీ వీరి దృష్టిలో నీచంగా వారు తలంచి పెండ్లికి ముందే వారి దేహపు కోరికలను తీర్చుకొని పూర్తిగా వ్యభిచారపు కాంక్షలతో, వ్యభిచార సంబంధమైన సాంగత్యాలతో వారు జీవిస్తూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వాక్యాలు నేను చదువుతూ ఉన్నా. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారు వారి స్త్రీలు సహితము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మము విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతృప్తులైరి. కనుక స్త్రీలు తమ ధర్మమును విడిచి విరోధమైన ధర్మాన్ని వారు పాటించారు. స్త్రీలకు స్త్రీలుగా వారు కాపురాలు పెళ్లి చేసుకొని కాపురాలు పెట్టారు. పురుషులకు పురుషులు వివాహం చేసుకొని వారు జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కనుక ఇది ముందుగానే దేవుని యొక్క లేఖనంలో లిఖించబడింది. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లరా, అగ్నిపాలు అవడానికి కారణం ఇవే ప్రియులరా. వారి యొక్క గర్వము వారిని అగ్ని చేత దహింపచేసింది. వారి వ్యభిచారపు వాంఛలు, వ్యభిచారపు కాంక్షలు అగ్ని చేత బుగ్గిపాలు చేయబడ్డాయి. ఒక సత్యం మీకు చెప్పాలి. సొదొమ గొమొర్రా ప్రజల యొక్క ఆ జీవితాన్ని దేవుడు చూచి అగ్ని గంధకములతో మండు ఆ అగ్నితో ఏ రీతిగా కాల్చాడో ఆ స్థలం ఆ స్థలం ఇప్పుడు కనీసం గడ్డి కూడా మొలవలేని పరిస్థితి. అదే సిచ్యువేషన్, అదే పరిస్థితి ఈ లాస్ ఏంజల్స్లో ఉన్న ఆ యొక్క ప్రజలు కామముతో నింపబడ్డారు. కనుక దేవుడు అగ్ని చేత, కారు చుచ్చు చేత కాల్చి బొగ్గిపాలు చేశాడు. అయితే ఒక విచిత్రమైన సంగతి ఏంటంటే, ఒక విచిత్రమైన సంగతి, ఒక క్రైస్తవుని యొక్క కుటుంబం కాలిపోలేదండి. ప్రభు మీదే ఆధారపడి జీవిస్తున్న ఒక విశ్వాస యొక్క కుటుంబం సజీవంగా ఉందండి. చుట్టుపక్కల అగ్గిపాలై, బూడిద పాలై మసితో ఉంది. కానీ ఆ విశ్వాసిక గృహం చెక్కు చెదరలేదు. నాకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం నేను చేసుకున్నాను. అదేంటంటే తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వాక్యంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను అని ఆ వాక్యం జ్ఞాపకం వచ్చింది. ఆ కుటుంబం దేవుని ప్రేమించే కుటుంబం కనుక వారందరూ లక్షలాది మంది పారిపోయినా ఈ వ్యక్తి మాత్రం ఆ ఇంటిలో సజీవంగా క్షేమంగా ఉన్నాడు. అందరూ అడిగారు, ఏంటి విశేషం ఏమిటి? ఏడ్చుకుంటూ కృతజ్ఞతా హృదయంతో దేవునికి స్తోత్రాలు చెల్ తెలి తెలియచేసి దేవునికి వందనాలు చెప్పుకున్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లరా, రెండవ రాకడలో, ప్రభు అనే రాకడలో ఎవరైతే ప్రభు కొరకు జీవిస్తారో ఆ సహోదరుని వలె దేవుడు కాపాడుతాడు. అలా ఇంకా మారు మనసు పొందక ఈ లాస్ ఏంజల్స్ యొక్క ప్రజల స్థితి వలె ఇంకా గర్విష్ఠులుగా, ఇంకా కామము చేత, గర్వపు జీవితముల చేత ఒకవేళ జీవిస్తూ ఉంటే ఓ సంగతి చెప్పమంటారా? పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఇలా ఉంది ప్రియులరా, అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నది. అగ్ని కొరకు నిలువ చేయబడినది. ఇప్పుడున్న భూమి, ఇప్పుడున్న ఆకాశం భక్తిహీనుల మీద తీర్పు దేనితో తీర్పు తీర్చబోతున్నాడంటే అగ్నితో. ఈ ప్రపంచం, ఈ సర్వ విశ్వమును రేపు ఒక దినాన అగ్ని చేత కాల్చబోతున్నాడు. ఒక అమెరికా దేశం ఇప్పుడు మనకు కనబడుతుంది. రేపు ఒక దినాన ప్రపంచం యావత్తును దేవుడు అగ్ని చేత కాల్చడానికి అగ్నిని నిలువ చేసి పెట్టాడట. భక్తిహీనుల మీద తీర్పును ఆ రీతిగా తీర్పు తీర్చుకోవడానికి, కనబడే ఆకాశం, కనబడే భూమిని కాల్చివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు లాస్ ఏంజల్స్ రేపు ఒక దినాన సర్వ ప్రపంచం దేవుడు అగ్నితో కాల్చబోతున్నాడు. ఇంకెవరైనా సరే దేవుడు లేడని మీరు మాట్లాడుచున్నారా? ఇంకా మారు మనసు లేకుండా యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించగా జీవిస్తున్నారా? వెను వెంటనే మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి, ప్రభు సంఘంలో చేరండి, పరిచర్యలో ప్రభు కొరకు ఆయన్ని ఆరాధించుకుంటూ ఆయన్ని గణపరుచుకుంటూ ప్రభు కొరకు సాగిపోండి. దేవుడి మాటలు దీవించునుగాక. May God bless you. మీ అందరికీ నా వందనాలు. Thank you.